ఈరోజు పని చేయలేదు.
మా డైరెక్టర్ జనరల్ గారైన అవినీతి నిరోధక శాఖ డిపార్ట్మెంటు వారి ఆదేశం మేరకు చెక్ పోస్టుల్లో ఎలాంటి అవినీతి జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు బీవీపాలెం తడా చెక్ పోస్ట్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో ప్రైవేట్ వ్యక్తుల ద్వారా కొంత లారీ డ్రైవర్ల దగ్గర నుంచి కానీ లారీల దగ్గర నుంచి కానీ అక్రమంగా వసూలు చేయడం అని చెప్పి చేస్తున్నారని చెప్పి వచ్చిన ఎలిగేషన్ ప్రకారం జరిగింది. కొంతమంది వాస్తవంగా ప్రైవేట్ వ్యక్తులు ఉన్నమాట వాస్తవం. ఇద్దరు వ్యక్తులు బయట వారు ఉన్నారు ఇక్కడ, వారిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అనాథరైజ్డ్గా ప్రైవేట్ వ్యక్తులు ఉండకూడదు ఇక్కడ. ప్లస్ మనీ పాయింట్ ఆఫీలో కూడా మొత్తం వాళ్ళ దగ్గర తొంభై వేల రూపాయలు సుమారుగా తొంభై వేల రూపాయలు చిక్కడం జరిగింది. దాంట్లో డెబ్బై తొమ్మిది వేల రూపాయలు రికార్డుగా వాళ్ళు ఇచ్చిన చలానాసుకున్నవి. మిగతా పదకొండు వేల చిల్లర పదకొండు వేల ఎనిమిది రూపాయలు ఎక్సెస్ అమౌంట్ ఉన్నవి. ప్లస్ ఈ చెకింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొంతమంది అవుట్ సైడ్ చెక్ పోస్ట్ లోపల కాకుండా బయట నుంచి వసూలు చేస్తూ వాళ్ళని అలౌ చేసినందుకు వీళ్ళ మీద మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. బయట వారిని అలౌ చేయడం చట్టబద్ధంగా అవినీతి అవినీతి కార్యక్రమాలకు పాడేవారి పాల్పడే వారిపై అవినీతి మా డైరెక్టర్ జనరల్ గారి ఆదేశాల మేరకు వారి మీద రిపోర్ట్ రాసి పంపించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు వాళ్ళని ప్రైవేట్ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు సార్.
సార్, ఇప్పుడు పారిపోయిన వ్యక్తిని మీరు గుర్తించాను అంటున్నారు కదా, వాడిని అదుపులోకి తీసుకుని.
కొంచెం రిపోర్ట్ రాస్తాం. అంటే ఇది ఇది సర్ప్రైజ్ చెక్ అంటారు దీన్ని. ట్రాప్ వేరు, సర్ప్రైజ్ చెక్ వేరు. సర్ప్రైజ్ చెక్లో ఎలాంటి వాళ్ళు లూప్ హోల్స్, వాళ్ళు చేసే చట్ట ప్రకారం చేయాల్సిన డ్యూటీలు చేస్తున్నారా లేదా, వారి విధులు లేకుండా గవర్నమెంట్కి ఏ విధంగా డబ్బులు లాస్ చేస్తున్నారా లేదా, వారు వారి డ్యూటీ చేయకుండా వారి డ్యూటీలో లక్కునాస్ ఏమైనా ఉంటే వాటి మీద మేము రాయడానికి వచ్చాము. ఇప్పుడు గవర్నమెంట్కి రిపోర్ట్ అంటే డీజీ సార్కి రాస్తాము, సారు గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది, వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత తదుపరి ఆఫ్టర్ that
సార్, అలాగే సీసీ కెమెరాస్ పొజిషన్లో లేవు సార్ మామూలుగా.
అది కూడా రాస్తాం రిపోర్ట్. ఇప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి, యాక్చువల్గా వాటిని సరైన పొజిషన్లో పెట్టకుండా వాళ్ళు వేరే పొజిషన్లో కంటికి కనపడకుండా వేరే విధంగా పొజిషన్ పెట్టున్నారు. అది కూడా అబ్జర్వేషన్ రిపోర్ట్లో అది కూడా మేము రాయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ప్రొసీడింగ్స్ అంతా ఒక రిపోర్ట్ రాస్తాము. ఆ ప్రొసీడింగ్స్లో సీసీ కెమెరాలు కూడా కరెక్ట్గా పెట్టలేదని రాస్తాం. బట్ సీసీ కెమెరాలు అయితే is there ఉన్నాయి.